రోడ్డులేని గ్రామం, రోజూ కష్టాల పయనం.
మా ఊర్లోని రోడ్డు సౌకర్యం లేక నానా ఇబ్బందులు పడుతున్నాం.
రేషన్, పెన్షన్ కోసం 6 కిలోమీటర్ల పైగా నడవాల్సిన పరిస్థితి.
పట్టించుకునే నాదుడు కూడా లేడు. మేము ఎందుకున్నాం ఇక్కడ, ఎందుకు బతుకుతున్నాం మాకు కూడా.
పిల్లల చదువుకైనా పెద్దల వైద్యానికైనా రాళ్లు రప్పలు దాటి రావాల్సిందే.
అరకు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని ఒక వారం ఉండి చేయించుకొని వచ్చిన.
ఎన్నో ప్రభుత్వాలు మాకు వచ్చినా కానీ ఏ ప్రభుత్వం కూడా మాకు సాయం చేయలేదు, రోడ్డు సాయం కూడా చేయలేదు. మాకు ఈ గ్రామంలో వెనక తీస్తున్నారు తప్ప ముందుకి నడిపించాలి, ఈ గ్రామాన్ని బాగు చేయాలని ఉద్దేశం ఎవరు కూడా ఇంకా పుట్టించలేదు, ఎవరు కూడా బాగు చేయలేదు మాకు.
ఇక్కడ కించుమండ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని గిరిజనులు కోరుతున్నారు. అసలు ఆ గిరిజనులు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, వీళ్ళు రోడ్డు లేక నిత్యం పడుతున్న ఇబ్బందులు ఏంటి అనే విషయాలను ఇక్కడ స్థానిక గిరిజనులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రమ్ వేటు న్యూస్ నుంచి.
రోడ్డు కల్పించాలి,
అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం గిరిసింగి పంచాయతీ పరిధిలోని కించుమండ గ్రామం ఇప్పటికీ అరణ్య గ్రామంగానే మిగిలిపోయింది. 3 కిలోమీటర్ల పైగా అటవీ మార్గం గుండా రాళ్లు, రప్పలు, అడవి పొదల మధ్య నడిచి మాత్రమే చేరుకునే ఈ గిరిజన గ్రామంలో 13 గుడిసెలు ఉన్నాయి. 51 మంది నివసిస్తున్నారు. ఇక్కడ రోడ్డు సౌకర్యం లేకపోవడంతో గ్రామస్తులు ప్రతిరోజు అతి కష్టాలు పడుతున్నారు. గ్రామంలో 15 మంది పిల్లలు ఉన్నప్పటికీ కొండ మార్గాలు దాటలేక వారిని తమ బంధువుల ఇళ్ల వద్ద ఉంచి చదివిస్తున్నారు.
ఈ గ్రామంలో పిల్లలు చదువుకోవడానికి రేగులబంద ప్రాంతానికి అక్కడ ఉండేటటువంటి ఏలంబైలి గ్రామాల్లో ఉండేటటువంటి గ్రామాల్లో వాళ్ళ బంధువుల దగ్గర ఉంచి పిల్లలు చదివించుకునేటటువంటి పరిస్థితి ఉంది.
అయితే ఆ బంధువులే మీ పిల్లలు ఇక్కడ ఉండడం మాకు ఇబ్బంది అవుతోందంటూ తమపై చిరాకు పడుతున్నారని, అయినప్పటికీ మనస్సు చంపుకుని అక్కడే ఉంచుతున్నామని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పిల్లలు చదువుకోవడానికి ఇక్కడ వెసులుబాటు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు కొండ దిగి వైద్య సహాయం తీసుకున్న తర్వాత తిరిగి దిగువన ఉన్న బంధువుల ఇళ్ల వద్ద తలదాచుకుంటే మీ రోగాలు మాకంటుకుంటాయేమో అంటూ అవమానిస్తున్నారని, అంటరాని వారిగా చూస్తున్నారని వారు వాపోయారు. అయినప్పటికీ తప్పని పరిస్థితుల్లో జీవించాల్సి వస్తోందని చెబుతున్నారు.
చిన్నపిల్లలు కానీ పెద్దలు నుంచి ఎవరు బాగోలేకపోయినా సరే అందరు కూడా ఎవరికి బాగాలేకపోయినా సరే కిందకెళ్ళి రావాలంటే ఇక్కడ కొండ దిగి కొండ ఎక్కి రావాలంటే ఇక్కడ రాలేకపోతున్నాం. కొంచెం ఆరోగ్యం బాగుంటే పర్లేదు, మరీ స్థితిలో ఉంటే ఎక్కలేకపోతున్నాం. ఎక్కలేని స్థితిలో మేము ఏం చేస్తున్నాం అంటే మా బంధువుల ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో కొన్ని దినాలు మేము అనారోగ్యం తగ్గేదాకా ఉండి మళ్ళీ మేము కోలుకున్న తర్వాత మళ్ళీ మా గ్రామానికి రావాల్సి వస్తుంది. అప్పటి వరకు మేము ఇక్కడ వేసుకున్న పంటలైనా సరే, ఏ పంటలైనా సరే అవి నానా విధాలుగా పాడైపోతుంది. ఎందుకంటే మా అనారోగ్యం బాగోలేదు, మా తినడానికి మా ఫుడ్ మేము ఎలా చూసుకోగలం, చూసుకోలేం. కాబట్టి అనారోగ్య స్థితిలో ఉండి కిందకి తేలేని స్థితిలో కొంతమంది మరణించిన వారు కూడా ఎంతోమంది ఉన్నారు. వారిని కూడా మీరు ఒక్కసారి మా యొక్క కష్టాలు వేదనలు మీరు అర్థం చేసుకుని మా గురించి మీరు ఒకసారి మీరు ఆలోచించి మాకు మమ్మల్ని ఒక రోడ్డు వచ్చే సహాయం మాకు చేస్తారని కోరుచున్నాం.
రేషన్, పెన్షన్ కోసం 6 కిలోమీటర్లు పైగా నడవాల్సిన పరిస్థితి. వర్షాలు పడితే ఈ గ్రామానికి ప్రపంచంతో పూర్తిగా సంబంధాలు తెగిపోతాయి.
వృద్ధులు పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. వాళ్ళు పెన్షన్ తీసుకోవడానికి కూడా అధికారులు వచ్చి ఇక్కడికి వచ్చి ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు.
పలుసార్లు కలెక్టరేట్లో వినతిపత్రాలు సమర్పించినా ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని గిరిజనులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చాలా సార్లు ప్రభుత్వాలకి ఆదేశాలు జారీ చేసినాం, ఎవరు కూడా మాకు దిక్కు దిమానం చూడలేదు.
పోడు వ్యవసాయమే జీవనాధారంగా ఉన్న తమకు ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామంలోనే పనులు కల్పించాలని, రోడ్డు నిర్మాణం చేపట్టాలని వారు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. మా గిరిజన గ్రామానికి వెంటనే రోడ్డు సౌకర్యం కల్పించాలి. కించుమండ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి.
రాజకీయ నాయకులు ఓట్ల కోసం మాత్రమే వస్తున్నారని, తమ బతుకులు మార్చే ప్రయత్నం ఎవ్వరూ చేయడం లేదని వారు రోదిస్తున్నారు.
ఓట్ల కోసం తప్పగానే మా గురించి పట్టించుకునే నాదుడు కూడా లేడు. మేము ఎందుకున్నాం ఇక్కడ, ఎందుకు బతుకుతున్నాం మాకు కూడా తెలీదు. అలాంటి పరిస్థితులు మా బతుకులు అలాంటి. ఎప్పుడు ఎవరు కూడా మాకు వస్తారు, 2-3 సార్లు వస్తారు, చూశారు, ఇలాగ ఉన్నారు, వీళ్ళకేం బాగానే ఉన్నారు, వీళ్ళ గురించి పట్టించుకోవడం ఎందుకు అనేసి చూసి వెళ్ళిపోతున్నారు తప్పగానే మా పరిస్థితి ఎవ్వరు అర్థం చేసుకునేది ఎక్కడ కూడా.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల డోలిమోతలు లేని గిరిజన గ్రామాలకు ప్రాధాన్యత ఇస్తామని ప్రకటించిన నేపథ్యంలో ఈసారి తమ గ్రామం కూడా ఆ జాబితాలో చేరుతుందన్న ఆశతో ఎదురు చూస్తున్నారు.
కళ్యాణ్ గారు ఆ రోజు డోలు మోత ఏ గ్రామంలో కూడా ఉండకూడదని అన్నారు. ఆ రోజు కాంచి మేము ఇప్పటి వరకు కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. కానీ మాకు ఆ డోలు మోత మట్టుకు తప్పటం లేదు. ఇప్పుడైనా కనీసం మా ఊరికి, మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించమని ప్రాధేయపడుతున్నాం మేము.